vijayatwins ఛానల్కి స్వాగతం. వీడియోస్ పెట్టి చాలా రోజులు అవుతుంది. ఏంటో ఈ మధ్య వీడియోస్ పెట్టడానికి అస్సలు ఇంట్రెస్ట్ ఉండట్లేదు. కొంతమంది సిస్టర్స్ కూడా కామెంట్ చేశారు, ఏంటక్క వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పి. సారీ అండి, నేను రిప్లై కూడా ఇవ్వలేదు. ఏంటో ఈ మధ్య అస్సలు ఇంట్రెస్ట్ ఉండట్లేదు వీడియోస్ పెట్టడానికి. ఏమైంది ఏమైంది అని కూడా అడుగుతున్నారు. రీజన్ ఏం లేదు, నార్మల్ గానే ఏంటో ఇంట్రెస్ట్ లేక పెట్టలేదు అంతే. ఈ వీడియో వచ్చేసి నేను పండక్కి ముందుగా ఒక రెండు రోజుల ముందు రోజు అనుకుంటా, అప్పుడు నుంచి కొంచెం కొంచెం రోజు కొంచెం నేను చేసుకున్న చిన్న చిన్న పనులు కొంచెం కొంచెంగా క్లిప్స్ తీశాను. అవి అదంతా ఒకే రోజేం కాదు, కానీ అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వీడియోస్ తీశాను. ఆ వీడియోస్ ఉన్నాయి, ఇంకా ఆ వీడియోస్ ఎడిట్ చేసి పెడుతున్నాను. పండక్కి ముందు అనమాట, ముందు రోజు కాదు, 2 రోజులు ముందు అనుకుంటా. అది బియ్యం ఆరబోసి ఇంకా పిండి వంటలు చేద్దామని చెప్పి బయట పొయ్యి దగ్గర కలిపి చేస్తున్నాను. నేను ఫస్ట్ పిండి కలిపిన తర్వాత ఇంకా చక్రాలు చెక్కలు అవి పిండి కలిపి పెట్టిన తర్వాత ఇంకా మా పక్కింటి మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ వచ్చి కొంచెం హెల్ప్ చేశారు. వాళ్ళు కూడా అదే రోజు పెట్టుకున్నారు. వాళ్ళు పొద్దున్నే మొదలు పెట్టారు. కాకపోతే ఇంకా నువ్వు పిండి కలుపుకునేసరికి మా అయిపోతాయిలే, పిండి కలిపడం అయిపోయిన తర్వాత పిలువు, అప్పుడు వస్తాము హెల్ప్ చేస్తామన్నారు. ఇంకా పిండి కలిపిన తర్వాత పిలిచాను. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత నేను అసలు వీడియోస్ ఏం తీయలేదు, ఏంటో ఇంట్రెస్ట్ లేక అసలు. ఇంతకీ మీరేం పిండి వంటలు చేసుకున్నారు సంక్రాంతికి? నేనైతే చెక్కలు చక్రాలు సద్దుబూరెలు చేశాను సజ్జలతోటి. మేము అరిసెలు అంతగా ఇంట్రెస్ట్గా తినము. మా పెద్దమ్మాయి కొంచెం ఇష్టంగా తినిద్ది. ఇంకా నేను కానీ మా ఆయన తింటాములే కానీ చాలా తక్కువ తింటాము. సజ్జ బూరెలు ఇంకా బాగా ఇష్టంగా తింటాము. నేనైతే అరిసెలు అస్సలు తిన్ను, నాకు అస్సలు నచ్చవు. అందుకని నేను ఎప్పుడూ ఇంకా అరిసెల బదులు సజ్జ బూరెలే చేస్తుంటాను. సజ్జ బూరెలు ఏమైందంటే మామూలుగా పిండి మిల్లుకి వేయించుకొచ్చుకునేటప్పుడు మరీ మెత్తగా వస్తే బూరెలు అసలు బాగోవు. మెత్తగా ఎట్లా అంటే గోధుమ పిండితో చేసినట్టు అట్లా బాగోవు. కొంచెం బరగ్గా ఏమని చెప్తే వాళ్ళు బాగా ఎక్కువ బరగ్గా వేసారు. అవేమో రవ్వ రవ్వగా అసలు సరిగా బొంగలేదు, కొంచెం ఫ్లాప్ అయినాయి. ఇంకా అది కాక కొంచెం జీగట కూడా రాలేదు. జీగట కూడా రాకపోయేసరికి నేను గోధుమ పిండి కలిపి చేస్తే ఏదో కొంచెం అలా అలా వచ్చినాయి. ఎట్లయినా కొంచెం బాగా ఏం కుదరలేదు, కొంచెం చెడిపోయినాయి. తర్వాత అయితే ఇంకా ముందు రోజు గోరింటాకు కోసుకొని పగలు నైట్ చలిమంట దగ్గర కూర్చొని పెట్టుకున్నాము. ఇది వచ్చేసి భోగి ముందు రోజు అనమాట. అందరూ సింగరకొండ సెలవులకి వచ్చారు కదా కాలేజ్ నుంచి, సింగరకొండ వెళ్దామని చెప్పి సింగరకొండ వెళ్ళాము ముందు రోజు. అక్కడ కూడా వీడియోస్ ఏం పెద్దగా తీయలేదు, ఊరిక జస్ట్ చిన్న క్లిప్ తీసాము. ఇంతకుముందు సింగరకొండ వీడియో కూడా పెట్టాను కదా, అందుకని. ఇది వచ్చేసి భోగి రోజు పొద్దున్నే అనమాట, 4 గంటలకి చిన్న వీడియో తీశాను. అసలు పండక్కి అందరం ఒక చోట ఉంటే ఎంత బాగుంటది కదా. మా ఆడపడుచుల్ని రమ్మంటుంటే మా చిన్న ఆడబిడ్డ వాళ్ళేమో మిరపకాయలు కోస్తున్నారంట. ఆ పండగ 3 రోజులు కూడా కోసారంట. కనీసం పిల్లల్ని రమ్మంటే పిల్లలు కూడా పెద్ద అయ్యారు కదా, ఇంకా వాళ్ళు కూడా చేలో పనులు, నీళ్లు అందియడము, ఏదో పనులు ఉన్నాయి, మందు కొట్టడం, అన్ని చాలా పనులు ఉన్నాయి అని చెప్పి వాళ్ళు రాలేదు. ముందైతే వస్తామన్నారు పిల్లలిద్దరైనా. ఇంకా తర్వాత బాగా పనులు ఉన్నాయిలమ్మా కుదరలేదు అని చెప్పి మా పిన్ని అనింది. ఈ చీర అయితే నేను ఇంతకు ముందు వీడియోలో చూపించాను కదా కట్టుకుని, ఆ చీరని నేను డ్రెస్ గా కుట్టుకున్నాను, భోగి రోజు వేసుకున్నాను, ఆరెంజ్ కలర్ది. ఇంకా ఈ డ్రెస్ అయితే మా అక్క వర్క్ వేసింది, హిమరాలు వచ్చ అనమాట. చాలా బాగా నచ్చింది కదా. ఫొటోస్ కూడా ఇన్స్టాలో పెట్టాను, ఎవరైనా ఇన్స్టాలో చూడకపోతే కనుక చూడండి, చాలా బాగా వచ్చినాయి ఫొటోస్ కూడా. ఆరెంజ్ కలర్ డ్రెస్ ఇమరాల పచ్చ డ్రెస్ చాలా బాగున్నాయి. చీరతోటి డ్రెస్ కుట్టుకున్నాను ఆరెంజ్ కలర్ది. ఇది వచ్చేసి భోగి పండుగ రోజే మా ఊర్లో ముగ్గుల పోటీలు పెట్టారు. ముగ్గుల పోటీల దగ్గర అనమాట ఈ వీడియో. చాలా బాగా వేశారు, పెద్ద పెద్ద ముగ్గులు వేశారు. నేనైతే ఒక్కసారి 2 సార్లు పార్టిసిపేషన్ చేశాను ముగ్గుల పోటీల్లో. 2 సార్లు ప్రైజ్ వచ్చింది. ఒకసారి ఏమో గ్రైండర్ వచ్చింది, ఒకసారి ఏమో కుక్కర్ వచ్చింది. ఇంకా ఎప్పుడు పార్టిసిపేషన్ చేయలేదు. నాకేంటో చాలా టెన్షన్గా అనిపించింది ముగ్గుల పోటీలో. మళ్ళీ ప్రైజ్ రాకపోతే ఏదో బాధగా ఉండిద్ది ఇంకా 2-3 రోజులు. ఇంకా అందుకనే అసలు పార్టిసిపేషన్ చేయకపోతే ఏ గోలా ఉండదులే అని చెప్పి నేను పార్టిసిపేషన్ చేయలేదు. అసలు చూడండి ఎంత పెద్ద పెద్ద ముగ్గులు వేశారో. ఒక గంట టైం ఇస్తారు, గంటలోనే మొత్తం ఫాస్ట్ ఫాస్ట్గా వేసేయాలి. చాలా బాగున్నాయి కదా ముగ్గులు. భోగి రోజేమో ముగ్గులు పోటీ పెట్టారు. ఇంకా సంక్రాంతి కనుమ రోజేమో మ్యూజికల్ చైర్స్, లెమన్ స్పూను ఇంక ఇవన్నీ పెట్టారు. ఇంక ఇక్కడ వచ్చేసి మేము బాటిల్, అదే మధ్యలో డస్టర్, చిన్నప్పుడు స్కూల్లో డస్టర్ పెట్టి ఆడతారు కదా 2 నంబర్స్ పిలిచి, అలాగా మేము బాటిల్ పెట్టి బాటిల్ గేమ్ ఆడాము. అటువైపు నుంచి ఇటువైపు నుంచి ఒక నంబర్ పిలిస్తే వస్తారు కదా ఆ గేమ్. మేమైతే అసలు చాలా బాగా ఎంజాయ్ చేసాము. చిన్నపిల్లలలాగా అన్ని ఆటలు ఆడాము 3 రోజులు. భోగి రోజు, సంక్రాంతికి, కనుమకి ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క ఆట, కబడ్డీ, ఈ బాటిల్ గేము, అలాగే పిన్నిస్ ఆట. చిన్నప్పుడు పిన్నిస్ ఆట ఆడేవాళ్ళం కదా నైట్ టైము పిన్నిస్ ఆట, కో ఆట. కో ఆట అయితే అసలు భలే అనిపించింది. చాలా పొడవుగా అందరం కూర్చునేసరికి అసలు భలే చాలా బాగుంది. ఒక్క ఆట కూడా మిస్ అవ్వకుండా చాలా ఆడాము. మళ్ళీ ట్రూత్ ఆర్ డేర్ ఆడాము.
ఎవరు రంగమ్మ, ఎవరు అనుష?
నేను రంగమ్మ.
అత్త ముగ్గు భలే వేసావే.
ముగ్గు ఏది రాత్రి ముసలోళ్ళు అంది ఏముంది.
ముసలి ముగ్గులే. సరే కానీ ఇంత చేపలు పోషించే భలే టేస్ట్గా ఉంది.
హలో, అందులో ఉప్పు తక్కువైంది.
హలో అంట, హలో, ఆహా, క్యాచ్ చేసేసింది పాయింట్.
వచ్చేసి మా ఇంటి దగ్గర వాళ్ళని రంగమ్మత్తని వీడియోస్ లో చూసుంటారు కదా, ఆవిడ ఇమిటేట్ చేయాలని చెప్పి స్లిప్పులు కొన్ని కొన్ని నన్ను ఇమిటేట్ చేసి చేయమని, రంగమ్మత్తని ఇమిటేట్ చేయమని, అట్లాగే ఇద్దరు ముగ్గురిని ఇమిటేట్ చేయాలి అని చెప్పి రాసాము. దాంట్లో వచ్చింది రంగమ్మత్తని ఇమిటేట్ చేయాలని చెప్పి. అది అసలు భలే బాగుంది ఇమిటేట్ చేసేది, ఫుల్ కామెడీగా అనిపించింది. తర్వాత ఇంకా ఈ డాన్సులు పాటలు పెట్టుకొని డాన్సులు వేసాము. పాటలు పెడితే బాగుంటది కానీ వీడియోలో డాన్సులు చూడడానికి, కానీ నాకు కాపీ రైట్ వచ్చిందని చెప్పి మ్యూజిక్ తీసేశాను. ఇక ఎవరైనా వేసేటప్పుడు అబ్బా మనం కూడా డాన్స్ వేసే ఛాన్స్ వస్తే బాగుండు అనుకుంటాం, కానీ వేయాల్సి వచ్చినప్పుడు అసలు రాదు డాన్స్.
పెట్టి కదిలితేనమ్మా.
పాట వింటుంటే మాత్రం ఫుల్ జోష్ వచ్చిద్ది, అబ్బా డాన్స్ వేసేయాలి అని చెప్పి. వేసేటప్పుడు మాత్రం అసలు ఫుల్ నవ్వు వచ్చిద్ది, రావట్లేదా అని. మేము ప్రతి సంవత్సరం ఇలాగే గేమ్స్ పెట్టుకొని ఆడుకుంటూ ఉంటాము. కాకపోతే డాన్స్ వేయడము అంత ఎక్కువ వేయము, ఏదో కాసేపు వేస్తాము. కానీ ఈ సంవత్సరం మాత్రం భోగి రోజు, సంక్రాంతి రోజు, కనుమ రోజు అసలు ఫుల్ పాటలు పెట్టుకొని పగలంతా ఏమో గేమ్స్ ఆడుకోవడము, సాయంత్రం ఇంకా డాన్స్లు వేసుకోవడము, అసలు ఫుల్ భలే ఎంజాయ్ చేసాము. చిన్నప్పుడు ఆడిన ఆటలన్నీ గుర్తు చేసుకొని ఇదేంటి మా తాత ఉత్తరం ఢిల్లీ పోయింది, ఆ ఆటతో సహా అన్ని ఆటలాడాము. ఇంతకీ ఇదేం డాన్స్ గుర్తుపట్టారా? బాగా ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉంది కదా, ఇదేమిటమ్మా మాయా మాయా అని. ఈ పాటకైతే అసలు ఎన్నిసార్లు ఎంతమంది డాన్స్ చేసామో అసలు ఫుల్ ట్రెండింగ్ అయ్యేసరికి. అందరం మధ్యాహ్నం దాకా పనులు చేసుకొని మధ్యాహ్నం తిని ఇంకా బయటకు వస్తాము. ఇంకా గేమ్స్ స్టార్ట్ చేస్తాము. నైట్ ఇంకా 9 దాకా, 9-10 దాకా ఇంకా అందరం ఆడుతూనే ఉంటాము గేమ్స్ ఒకదాని తర్వాత ఒకటి. అసలు ఫుల్ భలే అనిపించింది, భలే ఎంజాయ్ చేసాము. ఇట్లా ఉంటేనే కదా సంక్రాంతి ఎప్పుడెప్పుడు వచ్చిద్దా అని ఎంజాయ్, ఎప్పుడెప్పుడు ఎంజాయ్ చేద్దామా అని అనిపించేది. పండగ 3 రోజులే కాకుండా ఇంకా కాలేజ్ పిల్లలు, మా బజార్లో కాలేజ్ పిల్లలు ఎక్కువ మంది ఉంటారు. ఇంకా వాళ్ళకి సెలవులు 10వ తేదీ సెలవులు ఇచ్చారు. 10వ తేదీ నుంచే రోజు మేము నైట్ చలిమంట వేసుకోవడము, అక్కడ ఫుల్ మంచిగా కబుర్లు చెప్పుకుంటా, అసలు జోకులు వేసుకుంటా, అసలు ఫుల్ భలే ఎంజాయ్ చేసాము అందరం. పండగ రోజు దాకా, మళ్ళీ పండగ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు కాలేజీకి వెళ్ళిన తర్వాత కూడా వెళ్ళిన దాకా చలిమంట వేసుకుంటా మంచిగా ఎంజాయ్ చేసాము అందరం కలిసి. నేను మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళకపోవడానికి కూడా ఇదే రీజన్. మా ఇంటి దగ్గర చాలా బాగుంటది సందడిగా అని చెప్పి ఇంకెళ్ళలేదు. ఇంతకీ మీరు మీ పుట్టింటికి వెళ్ళారా లేదా, లేకపోతే మీ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నారా అనేది కామెంట్ చేసి చెప్పండి. అసలు పండగ అంటే ఊర్లోకి వెళ్తేనే కదా బాగుండేది, ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది. సిటీలో అంత ఎంజాయ్మెంట్ ఏముంటది అంటే వాళ్ళు అక్కడ కూడా చెప్పి బాగానే సెలబ్రేట్ చేసుకుంటారు, కానీ ఊర్లోకి వెళ్తే అదొక ఎంజాయ్మెంట్ కదా మన వాళ్ళందరి మధ్యలో. అమ్మ వాళ్ళ ఊరు చాలా చిన్న ఊరు, ఇంకా అందుకని అక్కడ ఏం సెలబ్రేషన్ ఏం చేయరు. ఇంకా మా ఇంటి దగ్గర బాగా చేస్తారని చెప్పి ఎప్పుడు ఇక్కడే ఉంటాను. ఇవన్నీ కూడా కొన్ని సంవత్సరాల తర్వాత చూసుకుంటే అప్పుడు ఇలా ఎంజాయ్ చేసాం, అలా ఎంజాయ్ చేసాం, చాలా బాగా జరిగింది పండగ అని చెప్పి చూసుకుంటే వీడియోస్ అన్ని చాలా మంచిగా అనిపించింది కదా, మెమరీస్ లాగా. నాకు అందుకే అన్ని పండగల కంటే కూడా సంక్రాంతి పండుగ చాలా బాగా నచ్చుద్ది. ఎందుకంటే ఎక్కడెక్కడ చుట్టాలందరూ వస్తారు, ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. నాకు ఈ సంక్రాంతికి ఒకటే తక్కువ ఏమనిపించింది అంటే కొంచెం బాగా అనిపించింది, మా ఆడబిడ్డ వాళ్ళు కూడా వస్తే బాగుండేది అని అనిపించింది. మా చిన్న ఆడబిడ్డ ఇట్లాగే మన ఇంటి దగ్గర బాగా చేస్తారు అని చెప్పి పోయినసారి ఇట్లానే వీడియోస్ తీసి చూపిస్తే అవును చాలా బాగా చేశారు, ఈసారి వచ్చే సంవత్సరం ఖచ్చితంగా వస్తాను అని చెప్పింది. కానీ ఈ సంవత్సరం రావాలనుకుంది, కానీ ఇంకా కరెక్ట్ గా పండగ 3 రోజులే మిరపకాయలు కోయాల్సి వచ్చింది. ఇంకా తర్వాత కూలోళ్ళు దొరక్క అప్పటికే లేట్ అయింది. ఇంకా తర్వాత మళ్ళీ దొరకరు అని చెప్పి రాలేదు. ఏమల్లే మళ్ళీ మిరపకాయలు వదులుకొని ఏమొస్తాము అని చెప్పి, ఇంకా అదిగాక బరుగొడ్లు కూడా చాలా ఉన్నాయి కదా, వాళ్ళు కూడా వస్తే బాగుండేది అని అనిపించింది నాకైతే. మా పెద్ద పిన్ని వాళ్ళు కూడా వాళ్ళ అమ్మాయి యుగండా నుంచి వచ్చేసరికి ఇంకా రాలేదు. వాళ్ళు రాక రాక ఇప్పుడే కదా వచ్చింది, అంటే వాళ్ళు ఇక్కడ ఉండరు, చాలా దూరంగా ఉంటారు కదా, రాక రాక పండగకి వచ్చారు కదా, ఇంక నేను అక్కడికి వస్తే బాగోదులే అని చెప్పి రాలేదు. ఈసారి ఎప్పుడైనా వస్తాలే నెక్స్ట్ ఇయర్ పండక్కి అట్లాగా అని చెప్పి. బాగా సెలబ్రేషన్ బాగుంటది కాబట్టి అందరూ ఉంటే బాగుంటుద్ది అని అనిపించింది నాకు పండక్కి. నేను అన్నాను అందరం ఒక చాటు ఉంటే పండక్కి బాగుంటుద్ది కదా అని అంటే, అట్లయితే మీరే రండి ఇక్కడికి అని అన్నారు. ఇంత సెలబ్రేషన్ మన ఇంటి దగ్గర పెట్టుకొని అక్కడికి వెళ్ళాలనిపించింది. ఇంకా సరేలే అని చెప్పాను, నేనైతే రాను మీరే రండి అని చెప్పాను. వీడియో చాలా లేట్ అయింది అప్లోడ్ చేయడము, ఏమనుకోమాకండి.
జస్ట్ మెమరీస్ లాగా ఉంటాయి అని చెప్పి ఈ వీడియోస్ అన్ని అప్లోడ్ చేస్తున్నాను. ఇంతకీ ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. మీ ఇంటి దగ్గర కూడా, మీ ఊర్లో కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటారా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి ఖచ్చితంగా, అసలు మర్చిపోవద్దు. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఈ వీడియోని. ఏ పండగ అంటే ఇలా చేసుకోవాలి కదా అని అనిపించిందా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇంకా పండగ తర్వాత రోజు కనుమ మరుసటి రోజు బీచ్ కి కూడా వెళ్ళాము. అక్కడైతే వీడియోస్ ఏం తీయలేదు. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాయ్.